హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి మరో శ్లోకం దాని విచారణను పంచుకుంటానండి. ఇది పదహారవది, శిష్యులు చెప్పినటువంటిదే. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతుం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి నముంచత్యాశాపిండం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అంగం గళితం ఫలితం ముండం. ఈ శరీరం అంతా కూడాను, ఈ శరీర అంగాలన్నీ, భాగాలన్నీ, అవయవాలన్నీ కూడాను శిథిలం అవుతూ ఉంటుంది. దశన విహీనం, ఈ ముఖం కూడా కాంతిహీనం అయిపోతుంది. జాతం తుండం, అంతా ముడతలు పడి ఆ ముక్కు ముందుకొచ్చి అంతా మాగిన పండులాగా ఆ శరీరం అంతాను శిథిలమై వృద్ధాప్య దశకు వచ్చినప్పుడు, వృద్ధో యాతి, వృద్ధాప్య యాతి వచ్చినప్పుడు గృహీత్వా దండం, చేతి కర్ర పట్టుకోవాల్సి వస్తుంది. మూడు కాళ్ళ మొసలు అంటారు, తప్పదు. మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కాళ్ళు బెసుకుతూ ఉంటాయి, మడమల దగ్గర బెసుకుతూ ఉంటాయి, నడుము కదిలి ఉంటుంది, వెన్ను దృఢత్వం తగ్గి ఉంటుంది. కాబట్టి మూడో కాలు చేతి కర్ర వచ్చేస్తుంది. వృద్ధో యాతి గృహీత్వా దండం. కానీ తదపి నముంచత్యాస పిండం, కానీ ఆ పిండానికి ఆశ మాత్రం తగ్గదు. ముసలితనం వచ్చేస్తుంది, కానీ కోడి బిర్యానీ తినాలనిపిస్తుంది. అరిగి చావదు, అయినా కానీ ఆశ కూడా చావదు. కాబట్టి ఆశ పిండం వదిలిపెట్టదు. కాబట్టి అది సద్గురువుని చేరి సద్గోష్ఠుల్లో పాల్గొని పాల్గొని సత్పురుషులతో సత్సంగం చేసి నిరంతరం మనస్సుని బుద్ధికి అధీనం చేసే ప్రక్రియలో అభ్యాసం చేస్తూ ఉంటే తప్ప మనకి సాధ్యపడనటువంటి వయస్సు ఉడిగే కొద్దీ భోగవాసనల వైపు నుండి త్యాగవాసనల వైపుకి. రామకృష్ణ పరమహంస వారికి గొంతు క్యాన్సర్ వస్తే పాలు కూడా తాగలేకపోతుంటే శిష్యులందరూ గొడవ పెట్టారట. మీతో ప్రత్యక్షంగా మా అమ్మ మాట వింటుంది కదా కాళీ, ఆమెను వెళ్ళి అడగండి, మా కోసమైనా మీరు శరీరం నిలబెట్టుకోండి అని బా గొడవ పెడితే ఆయన వాళ్ళ ఇది పడలేక వెళ్ళి గుడికెళ్ళి విష విషణ్ణవదనంతో తిరిగి వచ్చారట. ఏమిటి గురుదేవా అంటే, ఇన్ని కోట్ల జన్మలుగా కోట్ల గొంతుకులతో ఇప్పుడు కోట్లాది మంది గొంతుకుల రూపేణా తాగుతూనే ఉన్నావు కదా, ఇంకా నీకు ఆ రుచి మీద యావ చావలేదా అన్నది అమ్మ. అలా ఆ ఏం తింటామండి, తిని తిని అలసట వచ్చింది, ఇక్కడికి రాం.
అందుకనే జిహ్వేంద్రియాన్ని, గుహ్యేంద్రియాన్ని జయించడం కష్టం అని అంటారు పెద్దలు. నాలుకని, కామవాంఛని ఈ రెండింటిని నియంత్రించుకోవడం కష్టం అని. దానికి ఎంతో ఆత్మ బలం కావాలి, మనోధైర్యం, స్థైర్యం కావాలి. అటువంటి సాధన చేయాలంటే సద్గురువుల కృప, ఈశ్వరుడి దయ కూడా ఉండాలి. కాబట్టి అలాంటి ఈశ్వర కృపా కటాక్షం మీ అందరికీ లభించాలని, మీరందరూ జ్ఞానాసక్తులై ఆ మార్గంలో తరించాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.